Hey guys, welcome back to Apple Beauty. So today వీడియోలో నేను మీతో షేర్ చేయబోతుంది saffron glowing gel. ఇందులో డార్క్ అండ్ లైట్ కలర్స్ ఉంటాయి కదా, ఏది వాడితే బాగుంటుంది అన్న విషయం క్లారిటీగా చెప్పబోతున్నాను. Guys, and first time visit చేసినట్లయితే please do subscribe and let's get into video. Guys, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఈ saffron glowing gels అనేది really lot of members use చేస్తున్నారండి. ఎందుకు అంటే it was a budget friendly first thing and good result. So two కూడా మనకి బాగున్నాయి. ఎందుకు అంటే కొంచెం బడ్జెట్లో వస్తుంది అండ్ వైట్నింగ్ బాగా జరుగుతుంది. సో ఎవరైనా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. So lot of members use చేస్తున్నారనమాట. టోటలీ నేను చెప్పేది అదే, ఎన్ని వేల మందో వాడుతున్నారు మన దగ్గర, దాదాపు 2000 ప్లస్. సో 2000 ప్లస్ అంటే మీరు ఇంతమంది యూస్ చేస్తున్నారంటే మీరే ఎస్టిమేషన్ చేసుకోవచ్చు it was a good product అని చెప్పేసి. సో ఎంత కాస్ట్లీ బ్రాండ్స్ యూస్ చేసినా కూడా చాలామంది దీనికి కూడా వస్తూ ఉంటారు. ఎందుకు అంటే లైక్ బాగా ఫేర్నెస్ వస్తుంది అండ్ మంచి ఫీడ్బ్యాక్ ఉంది and at the time problem ఏదైనా వచ్చినా కూడా సొల్యూషన్ కూడా మన దగ్గర ఉంటుంది. సో హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. మరి ఇంతమంది యూస్ చేస్తున్నారు కదా, దీనిలో కంప్లైంట్ లేదా అంటే 100% కంప్లైంట్ ఉందండి. ఏ ప్రోడక్ట్కైనా సరే ఏదో ఒక కంప్లైంట్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. దీంట్లో కూడా ఒక కంప్లైంట్ అయితే ఉంది. అదే బంప్స్ లాగా వస్తూ ఉంటాయి, చిన్న చిన్న స్పాట్స్ లాగా వస్తూ ఉంటాయి. ఏది ఆయిలీ టు కాంబినేషన్ వాళ్ళకి, డ్రై వాళ్ళకి రావు. సో ఇట్లాంటిది అందరిలో వస్తాయని కూడా మనం చెప్పలేము. 100లో ఒక 3 మెంబర్స్కి రావచ్చు అంతే. సో ఆ 3 మెంబర్స్లో మీరు కూడా ఉన్నట్లయితే తప్పకుండా ఈ నేను చెప్పే ఈ టిప్స్ అనేది తప్పకుండా మీకు యూజ్ అవుతాయి. సో రండి క్లియర్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే ఈ saffron glowing gels అనేది ఓన్లీ ఫేర్నెస్ పర్పస్ అనమాట యూస్ చేసేది. సో అందులో వచ్చేసేసి మనకి ఒకటి డార్క్ కలర్ ఉంటుంది, ఒకటి లైట్ కలర్ ఉంటుంది. సో ఇవి రెండు కూడా వైటనింగ్ పర్పస్ అనమాట. సో బోత్ are whitening అనమాట. సో ఇది వాడితే వైటనింగ్ అవుతారు, ఇది వాడితే అవ్వరు, ఇట్లాంటివి ఏం లేవు. రెండిట్లో ఏది వాడినా కూడా వైటనింగ్ అనేది డెఫినెట్లీ అవుతారు. ఓకే, సో అండ్ మరి రెండు ఉన్నాయి కదా, డార్క్ వాడితే బెస్టా అండ్ లైట్ వాడితే బెస్టా అని చాలామందికి డౌట్. సో ఫస్ట్ ఈ డౌట్ని మీకు క్లియర్ చేస్తాను. సో అండ్ ఇందులో ఏంటి అంటే డార్క్ వాడినా ఫేర్నెస్ వస్తారు, లైట్ వాడినా ఫేర్నెస్ వస్తున్నారు. సో ఏదైనా వాడుకోవచ్చు, మన స్కిన్కి ఏది పడుతుంది అనుకుంటే అది మనం హ్యాపీగా వాడుకోవచ్చు. సో గాయ్స్, ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి డార్క్ కలర్లో అనేది సాఫ్రాన్ ఎక్కువగా మిక్స్ అవుతుంది అనమాట. సో అండ్ లైట్ కలర్లో కొంచెం తక్కువగా మిక్స్ అవుతుంది. సో అదే వేరియేషన్ అండి, అంతకుమించి వేరియేషన్ ఏం లేదు మనకి. రెండు వాడినా కూడా ఫేర్ అవుతారు. బట్ కొంతమందికి డార్క్ అసలు పడదు, నచ్చట్లేదు డార్క్ అనేది. బట్ కొంతమందికి లైట్ సూపర్గా పడుతుంది, కొంతమందికి డార్క్ పడదు. సో మీరు అర్థం చేసుకోండి, ఈ డార్క్ పడని వాళ్ళకి లైట్ ఇవ్వగానే ఫుల్ సాటిస్ఫై అవుతున్నారు.
ఈ లైట్ పడని వాళ్ళకి డార్క్ ఇవ్వగానే సాటిస్ఫై అవుతున్నారు. అంటే రెండు జెల్స్లో కూడా ఏదైనా స్కిన్ వైట్నింగ్ డే, బట్ కానీ మన స్కిన్ని బట్టి ఉంటుందన్నమాట. మన స్కిన్కి డార్క్ నచ్చచ్చు లేదా నైట్ నచ్చచ్చు. సో మనకి సెట్ అవ్వాలన్నమాట. ఫస్ట్ థింగ్, ఫస్ట్ మనకి సెట్ అయ్యేది డార్క్ కానీ లైట్ కానీ ఏది సెట్ అయితే అది యూస్ చేసుకోవచ్చు. సో మరి అస్సలు ఫేర్నెస్ రాకుండా అయితే ఉండరు అనమాట. సో లైట్ తీసుకుని మీరు యూస్ చేసుకుని లైట్గా ఫేర్ అవుతూ ఉంటారు, బాగుంటుంది. ఇన్ కేస్ మాకు అంతగా పడలేదు అనుకుంటే నెక్స్ట్ మంత్లో డార్క్ తీసుకోండి. సో ఒకవేళ డార్క్ తీసుకొని నాకు అంతగా సెట్ అవ్వలేదు అనుకున్నట్లయితే లైట్ తీసుకోండి. 2 కూడా ట్రై చేయండి. మంచివి హెర్బల్ బేస్ అనమాట, సాఫ్రాన్తో ఉంటాయి. ఇంగ్రీడియంట్స్ కూడా వచ్చేసి వెరీ సేఫ్ ఉంటాయి అనమాట. సో ఇది హెర్బల్ బేస్, దీని మీద వితౌట్ లేబుల్ ఉంటుంది కదా. మరి మేము ఇంగ్రీడియంట్స్ని ఎలా తెలుసుకోవాలి, దీంట్లో ఏమి ఉపయోగించారు ఏంటి మాకు ఎలా తెలుస్తుంది అని చెప్పి మీకు డౌట్ ఉంటుంది. మనకిది అంటే ఈ డీలర్స్ వచ్చేసేసి మనకి చెప్పేది ఏంటి అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళే మనకి చెప్తుంది. సాఫ్రాన్ ఉంటుంది, pure saffron and aloe vera ఉంటుంది, jojoba oils and next almond oil, olive oil. So ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి అన్నమాట. ఓకే, మీ ఫేస్కి aloe vera and vitamin E capsule apply చేసుకొని చూడండి, బ్రైట్నింగ్ అనిపిస్తుంది స్కిన్ అనేది. సో మరి ఇన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసిన ఈ సాఫ్రాన్ జెల్లో బ్రైట్నింగ్ అవ్వకుండా అయితే ఉండదు. So lot of members use చేస్తున్నారు గాయ్స్, ఏమీ ఆలోచించకండి, హ్యాపీగా పర్చేస్ చేయండి. సో మాకు ఇంత కొంతమంది చెప్తూ ఉంటారు మాకు 500లో ఫేర్నెస్ క్రీమ్ అనేది కాదండి, మినిమం 5000 ఉన్నా నాకు పర్వాలేదు, మంచి ప్రోడక్ట్ కావాలి అని చెప్పంటారు. సో అలా అని ఈ సాఫ్రాన్ జెల్స్ ఏం చీప్ కాదండి. మీరు అలా అంటే అంత మీరు మనీ అనేది స్పెండ్ చేయగలుగుతున్నారు మీ ప్రోడక్ట్స్కి కాబట్టి మీకు అలా అనిపిస్తుంది తప్ప ఇది అందుకని చీప్ ప్రోడక్ట్ ఏమీ కాదు. 500 రూపీసే కదా, దీనిది ఏముంది అని చూడకండి. ఒకసారి నెక్ బ్లాక్గా ఉన్నట్లయితే దీన్ని పర్చేస్ చూడండి, నెక్ మొత్తం కూడా వైట్నింగ్ అయిపోతుంది. సో మంచి రిజల్ట్ ఉన్న ప్రొడక్ట్స్ అనమాట. సో చాలామందికి ప్రెగ్నెన్సీలో ఈ నెక్ అంతా కూడా బ్లాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు? హార్మోనల్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల. ఈ హార్మోనల్స్ అనేది ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు నెక్ బ్లాక్నెస్ వస్తుంది. దానికి ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నామో మేము, సో చాలా ట్రీట్మెంట్స్ అనేది ట్రై చేసాము. ఇక్కడ నేను నేమ్స్ మెన్షన్ చేయకూడదు కాబట్టి చేయట్లేదు. సో బట్ మాకు ఎటువంటి రిజల్ట్ అనేది లేదు. వాళ్ళు మాకు ఏదో సర్వీస్ ఇచ్చినంతసేపు చక్కగా గ్లో అనిపిస్తుందండి, నెక్స్ట్ డేకి మళ్ళీ ఫుల్ ట్యాన్ అయిపోతుంది అని చెప్పేసి. అంటే అక్కడ ఏమిస్తున్నారు, కెమికల్ కానీ స్టిరాయిడ్ కానీ ఇస్తున్నారు. అందుకే మీరు వెంటనే ఇన్స్టెంట్గా బ్రైట్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్కి బ్లాక్. సో అన్ని వేలు పెట్టి మీరు steroid base and chemical base ఉన్న ప్రొడక్ట్స్ యూస్ చేసే కంటే నా సజెషన్ ఈ సాఫ్రాన్ జెల్ అండి. ప్రెగ్నెన్సీలో నెక్ బ్లాక్ కానీ అయ్యింది అనుకుంటే హ్యాపీగా ఈ జెల్స్ని ట్రై చేసి చూడండి, మీ నెక్కుకున్న బ్లాక్నెస్ మొత్తం తగ్గుతుంది.
అఫ్కోర్స్ దీంతో ఎటువంటి బెనిఫిట్స్ లేవు, బట్ వైటనింగ్ మాత్రమే ఉంది. సో కొంతమంది ఏంటి అంటే మనము ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇది హెర్బల్ నైట్ క్రీమ్ మీ అందరికీ తెలుసు, ఇది కూడా చాలామంది వాడుతున్నారు కదా. సో ఈ హెర్బల్ నైట్స్ ఇచ్చినప్పుడు పిగ్మెంటేషన్ కోసం ఇస్తున్నాం, పిగ్మెంటేషన్ తగ్గుతుంది, at the time skin bright అయిపోతుంది. 2 బెనిఫిట్స్ అనేవి దీంట్లో ఉన్నాయి. సో ఇది ఏంటి అంటే అలాంటి బెనిఫిట్స్ ఏమి ఉండవు, ఇదైనా సరే ఇదైనా సరే, లైట్ ఆర్ డార్క్ ఏదైనా only whitening, skin glossy and స్మూత్గా వస్తుంది. సో స్కిన్ గ్లాసీనెస్ వచ్చింది, స్మూత్గా ఉంది, లైటనింగ్గా ఉంది అంటే అంతకంటే హ్యాపీ ఏముంది చెప్పండి. స్కిన్ గ్లాసీగా ఉండడం కోసం కొన్ని వేలు అనేది మనం స్పెండ్ చేస్తూ ఉంటాం సెలూన్స్కి. సో అంత స్పెండ్ చేయకుండా చాలా సింపుల్గా ఈ ప్రోడక్ట్తో వచ్చేస్తుంది. దీనికి స్కిన్ అనేది కొంచెం ఆయిలీగా గ్లాసీగా మారుతుంది, ఎందుకంటే దీంట్లో ఉన్న ఆయిల్స్ వల్ల అనమాట. సో అందుకని ప్రాపర్గా నేను చెప్పేది ఏంటి అంటే సాఫ్రాన్ జెల్స్ యూస్ చేసేవాళ్ళు డార్క్ కానీ లైట్ కానివ్వండి, ఏది మీకు పడుతుంది అనేది అది కంటిన్యూ అవ్వండి. సో అంతే తప్పించి డార్క్ ఏంటి లైట్ ఏంటి పెద్ద వేరియేషన్ ఏముండదు, రెండింటికి సేమ్ ఒకటి. ఫెయిర్నెస్ కోసం మాత్రమే ఇస్తున్నాము, ఎటువంటి ఎఫెక్ట్స్ లేవు అండ్ లాట్ ఆఫ్ ఫీడ్బ్యాక్స్ ఉన్న ప్రోడక్ట్స్ కాబట్టి చక్కగా మీరు యూస్ చేయండి. ఆ ఫీడ్బ్యాక్ కూడా గుడ్ ఫీడ్బ్యాక్ అండి, బ్యాడ్ ఫీడ్బ్యాక్ అసలు ఉండదు. అండ్ ఫైనల్లీ దీనికి ఉన్న కంప్లైంట్ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, దానికి సొల్యూషన్ నేను ఇప్పుడు మీకు చెప్తాను. చాలామందికి ఏంటి అంటే సాఫ్రాన్ జెల్స్ యూస్ చేసినప్పుడు లైక్ స్కిన్ అంతా కూడా మెరుస్తూ గ్లాసీగా షైనీగా ఫేర్ అవుతున్నారు. బట్ కానీ తర్వాత వచ్చేసేసి లైక్ చిన్న చిన్న స్పాట్స్ లాగా, యాక్నీ స్పాట్స్ లాగా అలా వస్తున్నాయి మ్యామ్, దీనికి సొల్యూషన్ లేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. సో అట్లా స్పాట్స్ రాకుండా నేను ఒక వీడియోలో షేర్ చేశానండి, Pond's pink talcum powder use చేసుకోండి, అది యూస్ చేసినట్లయితే మీకు ఈ స్పాట్స్ అనేది రాకుండా ఉంటాయి, కొంతవరకు హెల్ప్ అవుతుంది అని చెప్పాను కదా. అదే యూస్ చేసిన వాళ్ళకి బాగానే ఉంది, యూస్ చేయని వాళ్ళకే వస్తున్నాయి. కొంతమంది యూస్ చేస్తున్నారంటే చేయట్లేదని నేను చెప్పిన దగ్గర నుంచి వాడుతున్నారు. సో ఆ టిప్ అనేది చాలా బాగా యూస్ అవుతుంది, ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది. మనకి పౌడర్ వేయగానే స్కిన్ అనేది డ్రై అవుతుంది అనమాట. సో డ్రై అవ్వడం వల్ల చక్కగా మనకి పౌడర్ వేయగానే నేను ఇక్కడ మీకు ఇమేజ్ కూడా యాడ్ చేస్తాను, సారీ వీడియో క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను. హ్యాండ్ మీద ఎలా పౌడర్ అప్లై చేసుకోవాలి అనేది, ఫేస్కి కూడా సేమ్ అంతే అనమాట. సో ఇది అప్లై చేసేసుకొని చక్కగా పౌడర్ అప్లై చేసేసుకోండి, స్కిన్ చాలా బాగుంటుంది, లైటనింగ్ అండ్ బ్రైటనింగ్ అవుతుంది. ఇది ఒక first tip. And second tip వచ్చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇప్పుడు ఈ సాఫ్రాన్ గ్లోయింగ్ జెల్ని అప్లై చేసుకున్నారు. మార్నింగ్ అప్లై చేసుకో సారీ నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ లేవగానే నీట్గా ఫేస్ వాష్ చేయాలి అని చెప్తే ప్లెయిన్ వాటర్తో కడుగుతున్నారు. సో ఇది కూడా కరెక్ట్ కాదు కదా. ప్లెయిన్ వాటర్తో కడిగితే అంత లోపలికి ఓపెన్ పోర్సెస్ అన్నీ కూడా ఓపెన్ అయ్యి గ్లోయింగ్ రిలీజ్ చేసి ఉంటుంది మన స్కిన్. సో అలాంటప్పుడు మనం జస్ట్ ప్లెయిన్ వాటర్తో కడిగితే రిజల్ట్ ఉండదు. ఫేస్ వాష్ ఏంటి అంటే మనకి డీప్గా క్లీనింగ్ అవ్వదు, జస్ట్ ట్యాన్ అనేది ఏదైనా ఉంటే రిమూవ్ అవుతుంది. అండ్ రిమూవ్ అయినా కూడా గ్లాసీగానే కనిపిస్తుంది కదా ఫేస్ వాష్ యూస్ చేస్తే. ఫేస్ వాష్ కాకుండా సోప్ యూస్ చేయండి, సోప్ మాత్రమే వాడండి. ఓకే, ఆ సోప్ కూడా ఒక్కసారి కాదు, 4 కానీ 3 టైమ్స్ కానీ పెట్టుకోండి. డ్రై స్కిన్ వాళ్ళైతే 2 టైమ్స్ పెట్టుకోండి, ఆయిలీ స్కిన్ వాళ్ళైతే 3 టైమ్స్ పెట్టుకోండి. అలా పెట్టుకొని ట్యాన్ అంతా రిమూవ్ అవుతుంది. ఎట్ the time మీకు ఆ బ్లాక్నెస్ అంతా కూడా బయటకు వచ్చేసి ఉంటుంది పోర్స్లో నుంచి, ఏదైతే ట్యాన్ ఉందో అది. సో మీరు ఎగ్జాంపుల్ ఈ జెల్ అప్లై చేసుకున్నప్పుడు ప్లెయిన్ వాటర్ తోటి ఇలా వాటర్ వేసేసుకొని ఒకసారి ఇలా అని చెప్పేసి ఇలా చూస్తే మీకు డ్రాప్స్ అనేవి ట్యాన్గా కనిపిస్తూ ఉంటాయి, మురికిగా వస్తూ ఉంటుంది. అలాంటిది మీరు జస్ట్ ప్లెయిన్ వాటర్తో కడుక్కుంటే మళ్ళీ ఆ ట్యాన్ అక్కడే ఉండి ఆ స్కిన్ బ్లాక్ అవుతుంది కదా. సో అలా కాదు, కొందరికి ఇలాంటి హ్యాబిట్ ఉండదు, లేవగానే బాత్ చేసేసడము, ఇలాంటి హ్యాబిట్ లేని వాళ్ళకి ఈ ప్రాబ్లం వస్తుంది. సో కొంతమందిని అడుగుతుంటే మేము బాత్ చేయలేదండి, నేను తర్వాత చేస్తాను, ఫస్ట్ అయితే ఆ ప్లెయిన్ వాటర్తో కడిగేసుకున్నానండి, ట్యాన్ అక్కడే ఉండిపోయి సో అదే ప్రాబ్లం వస్తుంది. ఇట్లాంటి రీజన్స్ నాకు చెప్పొద్దండి, లేవగానే బాత్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది బాడీ లోషన్స్ వాడుతూ ఉంటారు. సో వాళ్ళు కూడా అంతే, బాడీ లోషన్ పెట్టుకొని ఈవినింగ్ వరకు ఉండి ఈవినింగ్ బాత్ చేస్తారు. అది కరెక్ట్ కాదు కదా. సో ఈ బ్యూటీ ప్రొడక్ట్స్ వాడినా వాడకపోయినా మార్నింగ్ మీరు లేవగానే, స్లీప్ నుంచి లేవగానే ఫస్ట్ థింగ్ వచ్చేసి ఫ్రెష్ అప్ అవ్వండి, బాత్ చేసేసేయండి. మీరు బాత్ చేస్తేనే కదా మీ స్కిన్ మీద ఉన్న మొత్తం ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి ఫ్రెష్ లుక్ ఉంటుంది అండ్ మీ డే అంతా కూడా బాగుంటుంది బాత్ చేయడం వల్ల. సో డెఫినెట్లీ బాత్ చేయండి, బాత్ చేయకోకుండా అయితే ఇలాంటివి చెప్పొద్దు. ఎగ్జాంపుల్కి మనము హెర్బల్ బాడీ లోషన్స్ ఇస్తాం వైట్నింగ్ పర్పస్కి, హ్యాండ్స్కి, లెగ్స్కి, బాడీకి అప్లై చేసుకొని తిని పడుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అలానే వదిలేస్తారు, ఈవినింగ్ ఎప్పుడో ఆఫ్టర్నూన్ ఎప్పుడో బాత్కి వెళ్తున్నారు. సో మరి బాతింగ్ చేయకుండా వీళ్ళ అన్ని పనులు ఎలా జరుగుతున్నాయో నాకు తెలియట్లేదు. ఫస్ట్ థింగ్ ఎవరైనా సరే బాత్కి వెళ్ళి చూడండి, బాగుంటుంది. వెళ్ళని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, ఎందుకంటే నాకు చెప్తున్నారు, నేను బాత్ అప్పుడే చేయనండి, మార్నింగ్ లేవగానే చేయను, నేను ఆఫ్టర్నూన్ చేస్తాను అని. సో అది కరెక్ట్ కాదండి. ఆఫ్టర్నూన్ ఏంటండి, మార్నింగ్ లేవగానే బాత్ చేసేయండి. లోషన్ అప్లై చేసుకున్నారనుకోండి, బాత్ చేయగానే మీకు ట్యాన్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ saffron glowing gel కూడా అంతే, ట్యాన్ని రిలీజ్ చేసి ఉంటుంది మన ఫేస్ మార్నింగ్కి. దాని మీద వెళ్ళి మనం ఫేస్ వాష్ కానీ ప్లెయిన్ వాటర్తో కానీ కడుక్కోవద్దు. సోప్తో శుభ్రంగా ఒక 2-3 సార్లు క్లీన్ చేయండి, అప్పుడు మాత్రమే నీట్గా ఉంటుంది. సో ఇలా నీట్గా ఉంటుంది, ఇలా చేయండి. ఆ తర్వాత మీ మార్నింగ్ బాత్ అయిపోయిన తర్వాత లేదా ఫేస్ వాష్ తర్వాత ఒక 2-3 అవర్స్లోనే మన స్కిన్ ఆయిలీగా గ్లోసీగా ఫామ్ అయిపోతూ ఉంటుంది. సో దాన్ని అలానే ఈవినింగ్ వరకు ఉంచేస్తారు, అప్పుడు చిన్న చిన్నగా యాక్ని క్రియేట్ అవుతూ ఉంటుంది. సో అలా కాకుండా మధ్యలో ఒకసారి ఫేస్ వాష్ చేయండి. మీరు బాత్ చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 7కి బాత్ చేశారనుకోండి, 12కి ఎగ్జాక్ట్లీ మీరు ఫేస్ వాష్ చేసుకోవాలి. ఒకవేళ మీది ఆఫీస్ పర్పస్, మాకు కుదరట్లేదు ఫేస్ వాష్ చేసుకోవడము అనుకుంటే మీ లంచ్ బ్రేక్లో అయినా చేసుకుంటారు కదా. లేదు కుదరలేదు అనుకోండి, సో ఆయిల్ అబ్జర్వింగ్ షీట్స్ ఉంటాయి మన దగ్గర, 125 రూపీస్, 121 రూపీస్ ఎంతో ఉంది. ఆ షీట్ తీసుకోండి. షీట్ తీసుకొని చక్కగా ఇలా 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 ట్యాప్ ట్యాప్ చేసేసుకోండి. ఫేస్ అంతా ట్యాన్ అంతా బయటకు వెళ్ళిపోతుంది, ఫ్రెష్ లుక్ ఇస్తుంది. సో అవైనా మీరు పెట్టుకోండి, లేదా ఫేస్ వాష్ చేసుకోండి. అట్లా ఏదో ఒకటి ఫేస్ వాష్ చేయండి. మార్నింగ్ 7కి బాత్, 12 ఓ క్లాక్కి ఫేస్ వాష్, మళ్ళీ ఈవినింగ్ 5 are 6కి face wash and night bath. So ఇలా మెయింటైన్ చేస్తే మీకు యాక్ని రమ్మన్నా రాదు. ఎందుకంటే మీరు ఫేస్ వాష్ చేసేస్తున్న కొద్దీ ఇక్కడ ఆయిల్ అనేది ఉండట్లేదు, నీట్గా వచ్చేస్తుంది. ఇక మనకి యాక్ని క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఓకే, అండ్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే అండ్ ఫుడ్ అండి. ఆయిలీ ఫుడ్ ఎక్కువగా యాక్ని ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయండి. ఆయిలీ ఫుడ్ తినద్దు అని చెప్తున్నాము. అయినా రెగ్యులర్గా మీరు అదే పని చేస్తూ మాకు తగ్గలేదు తగ్గలేదు అని చెప్పొద్దు. ఆయిలీ ఫుడ్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్ చూసుకున్నట్లు అయితే ఇది ఒక పెద్ద ఇష్యూ అండి. అసలు ఎంత పనో మీకు ఇది. నేను ఎవ్రీ మంత్ ఒక్క డీటాన్ చేసుకోండి అని చెప్తాను. ఒక్క డీటాన్ లేదా ఒక ఫేషియల్ చేసుకోండి అని చెప్తాను. డీటాన్ ఫేషియల్ చేసుకున్నట్లయితే అసలు ఈ ప్రాబ్లమ్సే ఉండవు మీకు. హ్యాపీగా స్కిన్లో నుంచి మీరు ఎన్ని డేస్ ఈ 1 మంత్ వాడిన saffron glowing gel లేదా అరోమా కేర్ ఏదైనా కానివ్వండి, అంత బయటకు వచ్చేస్తుంది. స్కిన్ నీట్గా క్లియర్గా ఉంటుంది. అప్పుడు మీకు ఈ డీటాన్ కానీ ఫేషియల్స్ కానీ చేసుకున్నప్పుడు అంత నీట్గా ఉంటుంది కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఇది నేను రెగ్యులర్గా చెప్తుండి. ఒక 399 రూపీస్ పెట్టి మీరు డీటాన్ పర్చేస్ చేశారు అంటే 5 యూజెస్కి వస్తుందండి, లేదా 4 యూజెస్కి వస్తుంది. సో మీకు ఎంత మనీ అనేది సేవ్ అవుతుంది, ఎట్ the time మీకు ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంటుంది. ఫేషియల్ డీటాన్ తర్వాత ఫేషియల్ చేసుకోవాలంటే అది పెద్ద పని ఏం కాదండి. మీకు ఫ్రీ ఉన్నప్పుడు వీకెండ్స్లో హ్యాపీగా ఫేషియల్ చేసుకోవచ్చు. Working ఉమెన్స్ అయితే, హౌస్ వైఫ్స్ అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు టైం షెడ్యూల్ చేసుకొని చేసేసుకోవచ్చు. చక్కగా ఒక ప్రొఫెషనల్ బ్రాండ్ 600లో ఇస్తున్నాం మనం కిట్ ఫిల్లింగ్ పర్పస్ ఓన్లీ 600 అంటే మీరు హ్యాపీగా దాన్ని ఒక 5 యూజెస్కి చేసుకోవచ్చు. అదే మీరు సెలూన్కి వెళ్తే 2000 రూపీస్ కాస్ట్ అవుతుంది ఫర్ వన్ సిట్టింగ్ వచ్చేసేసి మీకు. సో మీకు ఆ ప్రాబ్లం లేకోకుండా చక్కగా కిట్ ప్రొవైడ్ చేస్తున్నాం, డీటన్ ప్రొవైడ్ చేస్తున్నాము మీకు కావాలి అనుకుంటే. సో కాంబినేషన్ సోప్స్, the క్రీమ్కి కాంబినేషన్లో సాఫ్రాన్ సోప్ ఉంటుంది, అది మీరు యూస్ చేసుకోవచ్చు, లేదా న్యాచురల్ సోప్ యూస్ చేసుకోవచ్చు. ఇట్లా సైడ్ ఎఫెక్ట్స్ లేనివి చూస్ చేసుకోండి అని చెప్తున్నాము. ఇవంతా పక్కన పెట్టి ఒక 500 పెట్టి జెల్ తీసుకున్నాం, అయిపోయింది అంతే. అక్కడతోటి ఆ తెల్లగా వచ్చేయాలి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు, డే అంతా ప్రొటెక్షన్ ఉండాలి, అంతా బాగుండాలి, ఇన్ని చెప్తారు. సో దయచేసి ఇవి మెయింటైన్ చేస్తూ చేయండి. మీరు సాఫ్రాన్ గ్లోయింగ్ జెల్లే కాదు, ఒలిఫేర్ వాడినా, రీలుక్ వాడినా, అరోమా వాడినా, ఏది వాడినా నేను చెప్పినవన్నీ ఫాలో అయితేనే మీ స్కిన్ హెల్తీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి డేలో సన్ స్క్రీన్ ప్రొటెక్షన్ తీసుకోరు, అది కంపల్సరీ తీసుకోండి. సో తీసుకోండి అని నేను లాట్ ఆఫ్ వీడియోస్లో మెన్షన్ చేసిన, ఇప్పటికీ వచ్చేసి నాకు ఏదో ఒకటి ప్రాబ్లం చెప్తారు. మేడం నేను ఒలిఫేర్ వాడుతున్నాను, పింపుల్స్ వచ్చేసాయి, ఇట్లా వచ్చింది అట్లా వచ్చింది, లేదంటే అరోమా వాడుతున్నాను ఫేస్ అంతా పింపుల్సే, అరోమా అనేది ఆయిలీ స్కిన్ వాళ్ళు వాడకూడదు అన్న వాడుతూనే ఉంటారు, రిపీటెడ్గా నాకు ప్రాబ్లం చెప్తూనే ఉంటారు. సో ఇదంతా కూడా నేను మీ మీద కోపంతో చెప్పట్లేదండి, ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్గా చెప్తున్నాను అంతే. సో మీరు కరెక్ట్గా తెలుసుకుంటే కరెక్ట్గా వాడుకుంటారు అని చెప్పేసి. సో ఎవ్రీ వీడియోలో కూడా సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలంటే డీటాన్ ఫేషియల్ మెన్షన్ చేస్తున్నా కూడా ఇప్పటికీ కూడా తెలియట్లేదు డీటాన్ ఏంటి ఫేషియల్ ఏంటి అన్నది ఏం తెలియట్లేదు. ఒక తెల్లగా వస్తారు. యూట్యూబ్లో వచ్చేసి నేను ఇదొక జెల్ వాడితే చాలు పాలలాగా మెరిసిపోతారని ఒక థంబ్నెయిల్ పెట్టాను అంటే ఇది ఒకటి పర్చేస్ చేసేసుకుంటున్నారు, వాడేసుకుంటున్నారు. కానీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా చూసుకోండి, ఓకేనా? ఇంత డెప్త్గా క్లియర్గా ఎవరు చెప్తారు చెప్పండి మీకు? ఇంత క్లియర్గా ఎవరైనా చెప్తారా ఇలా వాడుకోవాలి అలా వాడుకోవాలి? ఇవన్నీ ఏ ఛానల్ వాళ్ళు కూడా చెప్పరు. ఇది వాడండి సరిపోతుంది అంతే. ఈ మధ్య మనే కొన్ని కాపీ కొట్టి చెప్తున్నారు, సో అది మనకు తెలుసు, బట్ కానీ ఏం చేయలేం కాబట్టి వదిలేసాం అనమాట అంతే. అండ్ గాయ్స్, ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను కదా. ఏ జెల్ వాడినా కూడా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఇవే. సో మాకు డార్క్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్ యూస్ చేయండి. రెండు కూడా ఫర్ ఫేర్నెస్సే. కానీ ఎక్కువ మంది చెప్పేదైతే లైట్, ఎక్కువగా లైట్ బాగుంది అని చెప్తున్నారు డార్క్ కంటే కూడా. సో ఈ డార్క్ వాడితే మనకి ఈ లైట్ వాడితే ఏంటి అంటే లైట్గా వైట్నెస్ అనేది కనిపిస్తుంది, అంటే లైట్గా ఫేర్నెస్ అనేది కనిపిస్తుంది. అది ఎలా ఆ ఫేర్నెస్ అనేది వైట్గా కనిపిస్తుంది. ఈ ఫేర్నెస్ అనేది ఏంటంటే ఒరిజినల్ కలర్ లాగా కనిపిస్తుంది, మంచి గోల్డెన్ షేడ్లో కనిపిస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. సో అది అండి, 2 ప్రొడక్ట్స్కి కూడా నేను డిఫరెంట్ అనేది చెప్పేశాను కదా. ఏ జెల్ కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ గివ్ అవే విన్నర్ని కూడా యాడ్ చేస్తాను, స్క్రీన్ పైన చూడండి. అండ్ అడ్రస్ డీటెయిల్స్ నాతో మెన్షన్ చేయండి. అండ్ కామెంట్ చేస్తే మీకు కూడా బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అయితే వస్తాయి. సో మీ వాల్యుబుల్ కామెంట్ నాకు తెలియచేయండి. ఈ వీడియోలో మంచి కామెంట్ పెట్టండి, నెక్స్ట్ వీక్ చక్కగా మీరే విన్నర్ అయిపోతారు. సో గైస్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వాల్యుబుల్ కామెంట్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి ప్లీజ్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో నెక్స్ట్ సండే మీట్ అవుదాం. Thanks for watching. Keep smiling. Have a nice day. Bye guys. Love you all.